అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేస్తారని మరి ఆశిస్తూ ఉన్నాము. ఈ ప్రాపర్టీ చూసుకుంటే డూప్లెక్స్ హౌస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అసలు చూస్తే కనుక చాలా బాగా నచ్చుద్దండి. ఎందుకంటే చాలా పెద్ద గజామణిలో సుమారుగా 202 గజాల్లో ఈ హౌస్ అయితే ఉండడం జరిగిందనమాట. మరి ఇది పడమర ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. ఈ కాంపౌండ్లో మొత్తం 25 డూప్లెక్స్ హౌసెస్ ఉంటాయండి మొత్తం మీద. సో సెక్యూరిటీ గార్డు ఉంటారు. మొత్తం అంతా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా మనకి ప్రాపర్టీస్ అన్నీ కూడా ఉంటాయండి కాంపౌండ్లో. మీకు వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, మొత్తం A to Z electricity facilities కానివ్వండి, అదేవిధంగా రోడ్స్ కానివ్వండి, అంతా కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఎంట్రన్స్లో చూపించాను. అదేవిధంగా పైకి వెళ్ళిన తర్వాత కూడా మీకు ఏ విధంగా ఉంటుంది ఏరియా అనేది మొత్తం అంతా కూడా నేను చూపిస్తాను. ఇది మనకి మోస్ట్ వాంటెడ్ ఏరియా ఏలూరులో ఇప్పుడు ప్రజెంట్ బాగా అభివృద్ధి చెందుతున్న వేలో ఉన్నటువంటి సత్రంపాడు ఏరియాలో మనకి ఈ డూప్లెక్స్ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో చూడండి ఎంట్రన్స్ హాలు, అదేవిధంగా బెడ్రూమ్, అంటే ఇది కింద ఉన్నటువంటి బెడ్రూమ్ అనమాట. ఓకేనండి. సో మీరు బెడ్రూమ్ చూడవచ్చు. అంటే ఇది ఎవరో దిగలేదండి, కొత్త ప్రాపర్టీ అనమాట. ఓకేనండి. ఇది డైరెక్ట్గా బిల్డర్స్ దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు వేరే చోటకి షిఫ్ట్ అవ్వడం వల్ల వాళ్ళు అక్కడే ఉండిపోయారు, ఇక్కడికి రాలేదు. అది పూర్తిగా కంప్లీట్ చేయలేదనమాట. ఓకేనండి. సో ఒకవేళ ఎవరైనా వస్తే, అంటే ఇది సెకండ్స్ ప్రాపర్టీ అనుకుంటారేమో, కాదండి, ఇది కొత్త ప్రాపర్టీ, ఇంకా కంప్లీట్ అవ్వని ప్రాపర్టీ అనమాట. ఓకేనండి. సో ఒకవేళ మీరు ప్రాపర్టీ చూసిన తర్వాత నచ్చింది అని అంటే కనుక, మీరు ఎలా తీసేసుకుంటాను మేము బాగు చేయించుకుంటాం అని అంటే కనుక మీరు బాగు చేయించుకోవచ్చు. లేదు అంటే కనుక ఓనర్స్కి ఇస్తే వాళ్ళైనా సరే బాగు చేయించేసి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారండి. ఓకే. సో ఇది చూడండి, మీరు బెడ్రూమ్ చూసారు. అదేవిధంగా కింద ఓపెన్ కిచెన్ అండి, చాలా అంటే చాలా స్పేసెస్ ఉంటుంది. అదేవిధంగా డైనింగ్ ఏరియా ఇది. ఓకేనండి. స్టెప్స్ కింద స్పేస్ ఉంది, ఇన్వర్టర్స్ అవి పెట్టుకోవడానికి సెపరేట్గా స్పేస్ ఉందన్నమాట. అదేవిధంగా హాల్కి అటాచబుల్గా మరి ఇక్కడ పూజా మందిర్కి సెపరేట్గా స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా హౌస్కి ఈస్ట్ వైపు వెళ్తే కనుక మనకి వాష్ ఏరియా ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. సో ట్యాప్ కనెక్షన్స్ కూడా ప్రొవిజన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఓకే. సో జస్ట్ మనం వాటిని ఫిక్స్ చేసుకోవడమే ఇంకా తరువాయి భాగం అనమాట. ఓకే అండి. సో ఎక్కడ కూడా కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ కూడా టచ్ అవ్వదండి. ఒక అన్నోన్ పర్సన్ ఆ కాంపౌండ్లోకి రావడానికి అవకాశమే లేకుండా మొత్తం 25 డూప్లెక్స్ హౌసెస్కి చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. మధ్యలో ఈ డూప్లెక్స్ హౌసెస్కి సెపరేట్ సెపరేట్గా కాంపౌండ్ వాల్ ఉంటుంది అనమాట. చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ ప్రాపర్టీ అండి ఇది. ఓకే. సో చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేసినటువంటి గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళది ఈ ప్రాపర్టీస్ అనమాట. ఓకేనండి. మీరు ఇక్కడ చూడొచ్చు, స్టెప్స్ కూడా గ్రానైట్ మెటీరియల్తో దీన్ని ఫినిష్ చేయడం జరిగిందనమాట. ఎక్కడికెక్కడికి కూడా చాలా క్వాలిటీగా దీన్ని డిజైన్ చేయించుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. Almost duplex houses west facing అన్నీ కూడా అలాగే ఉంటాయండి. మీరు సత్రంపాడు విల్లాస్ అని మీరు చూస్తే కనుక చక్కగా మీకు కనిపిస్తుంది. మీకు వీలైతే నేను ఇక్కడ ఫోటో కూడా పెడతాను, ఒకసారి చూడొచ్చు. ఓకేనండి. సో ఇది పైన ఉన్నటువంటి మరొక బెడ్రూమ్ అండి. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉందండి. చాలా స్పేసెస్ ఉంటాయి. 6 x 6 మంచాలు 2 పడతాయండి ఈజీగా. ఓకే, సో ఇది పడమర వైపు ఉన్నటువంటి బాల్కనీ, అంటే మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాల్కనీ అనమాట. ఇక్కడ కనుక గ్లాస్ ఒకటి ఫిక్స్ చేసుకుంటే చక్కగా మీరు అక్కడ ఆపోజిట్లో చూడొచ్చు. చూడండి ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. సో ఇటువంటి వాతావరణంలో మరి మీరు ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు సూటబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ మరి బడ్జెట్ కూడా మరి అంటే క్వాలిటీని బట్టే, మరి ఆ ప్లేస్ని బట్టే, మరి అటువంటి కన్స్ట్రక్షన్ బట్టే, మరి మంచి ఏరియా కాబట్టి కాస్ట్ కూడా మరి 1,40,00,000 రూపాయలు అయితే చెప్తా ఉన్నారండి. So slightly negotiable, not much more అనమాట. ఓకేనండి. సో ఎవరైనా ఈ ప్రాపర్టీ చూసిన తర్వాత మీకు నచ్చింది అని అంటే కనుక రండి, మీకు హౌస్ డైరెక్ట్గా చూపిస్తాను. మీరు డైరెక్ట్గా విజిట్ కూడా అవ్వచ్చు. మీకు డైరెక్ట్గా ప్లేస్ కూడా ఎవరు అడిగినా చెప్తారు, ఈజీగా వెళ్ళవచ్చు, మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. డైరెక్ట్గా మీకు కనుక ఓనర్ నెంబర్ కావాలనుకున్నా కూడా డైరెక్ట్గా నేను ఓనర్ నెంబర్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీరు కనుక ప్రాపర్టీ చూడడం నచ్చితే తర్వాయి భాగం మిగతా అంత ప్రాసెస్ అంతా కూడా మేము చూసుకుంటామండి. ఓకే, సో అదొక బెడ్రూము. అదేవిధంగా ఇది పైన ఉన్నటువంటి హాల్ అనమాట. ఓకేనండి. సో దీనికి పక్కన అంటే రైట్ సైడ్లో మరొక బెడ్రూమ్ కూడా ఉంది. దానికి కూడా అటాచబుల్గా వాష్రూమ్ కూడా ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి. ఏ రూమ్లో కూడా చూసుకున్నా కూడా 6 x 6 మంచాలు పట్టడమే కాక చుట్టూరు అంటే ఆల్మోస్ట్ మీకు ఈజీగా ఒక మీకు అర్థం కావాలంటే ఒక 15, 16, 17 అంటే 15, 16 కొలతలు ఈజీగా ఉంటాయండి. సో అంత స్పేస్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఈ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి వాష్ ఏరియా అనమాట. ఓకేనండి. సో ఇంతకుముందు పైన చూసిన బెడ్రూమ్కి అటాచబుల్గా వాష్ ఏరియా ఉంది. అదేవిధంగా స్పేస్ డ్రెస్సింగ్ చేంజ్ రూమ్ లాగా సెపరేట్గా స్పేస్ ఉంది. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. ఓకేనండి. సో అదేవిధంగా పైన మరొక బాల్కనీ ఇవ్వడం జరిగిందండి హాల్కి అటాచబుల్గా. ఓకేనండి. ఇక్కడ గ్లాస్ విండోస్తో చక్కగా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది ఈస్ట్ భాగాన వస్తుందండి. అంటే హౌస్కి ఈస్ట్ భాగాన మనకి ఈ బాల్కనీ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉందండి. ఓకే. సో అక్కడ కూడా మీరు చూడొచ్చు, గమనించవచ్చు అన్ని అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద హౌసెస్. ఓకేనండి. సో రోడ్స్ ఎవ్రీథింగ్ అంతా కూడా అక్కడ రెడీగా ఉన్నాయండి. మీకు కన్వీనియంట్గా చక్కటి ప్లేస్లో, ఆహ్లాదకరమైన ప్లేస్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకేనండి. సో కింద గ్రౌండ్ అంతా చూస్తారు, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా ఉందనేది చూసారు. ఇక్కడ స్టెప్స్కి మీకు గ్రిల్స్ కూడా వస్తాయండి. అంటే మీరు చక్కగా అవి కూడా వాళ్ళు వేయించిస్తారు. ఒకవేళ మీరు చేయించుకుంటానంటే కూడా ఎలాగ ఇచ్చేస్తారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. అందుకని రేట్ కూడా నేను స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పాను అనమాట. ఓకేనండి. సో ఇది పై భాగం అండి, అంటే ఇక టెర్రస్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడతో క్లోజ్, ఒక వర్షం రావడానికి కూడా అవకాశం లేకుండా చక్కగా క్లోజ్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చండి. పైన వ్యూ ఎలా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో చూడటానికి కానీ, ఎవరైనా బంధువులు వచ్చినా కూడా చక్కటి ప్లేస్లు, అంటే చిన్నపిల్లలు కాంపౌండ్లో చక్కగా ఆడుకోవచ్చండి. మీరు వదిలేసినా కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా కూడా కాంపౌండ్ చుట్టూరే ఉంటారు. సెక్యూరిటీ గార్డు మాత్రం బయటికి పంపించరు. ఒకవేళ బయట వ్యక్తులు మీ పేరు చెప్పి లోపల రావాలన్నా మీ కాల్ వస్తుంది, మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాతే కాంపౌండ్లోకి అడుగు పెడతారండి. సో అంత సెక్యూరిటీ ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ప్రాపర్టీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు మాత్రం వదిలిపెట్టుకోవద్దు. మంచి ప్రాపర్టీ. కాల్ చేయండి, వివరాలు ఇస్తాను. Thank you.